హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. పొద్దున్న అయితే లేచేసాను, ఊడ్చిన, మొత్తం కస అయితే మొత్తం ఏరబడుతుంది. మళ్ళీ అయితే చలి అయితే పెడుతుంది. పొద్దుంతేమో ఎండ కొడుతుంది, ఇప్పుడు చలి పెడుతుంది.
ఈ 2 రోజులు అయింది నిన్నటి నుంచి.
ఎంత కసు.
మంచి పూలు కాస్తాయి చెట్టుకి అయితే. ఇక్కడ కూడా కాసింది ఆల్రెడీ. పొద్దున్న లేచిన మామిడి తోటే మొత్తం అయితే ఒకటి చేసింది, కాలికేస్తుంది.
కల్లాపు అయితే జల్లేసిన, ఇక ముగ్గు అయితే పెడుతున్నా. పాలు కూడా వస్తున్నాయి. మా ఆయన అయితే ఇక నీళ్ళు పడతారేమో, నీళ్ళు వేయడానికి వెళ్ళిండ్రు. ఇప్పుడైతే ఎవరు ఇంకా తొందరగా లేస్తలేరు, ఎందుకంటే పనులు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి కదా, చేనుల పనులు. ఇక లేస్తలేరు అనమాట. మా పిల్లలు అయితే పండుకొని ఉన్నారు, కృతిక పాప, చైత్ర పాప. నేను లేచినప్పుడు లేచింది ఆల్రెడీ కృతిక పాప, కానీ పడుకోమనేసరికి గద్దరించేసరికి పడుకున్నది, లేకుంటే లేస్తుండే ఇక. మా ఆయన అయితే నీళ్ళు పడుతున్నారు. ఈరోజు కొంచెం తక్కువ ఉంది, నిన్న అయితే ఎక్కువ ఉండే అన్నమాట చలి. ఈరోజు తక్కువ అయింది కొంచెం. పాలు వస్తున్నాయి, ఐరన్ కొట్టుకుని గడపకైతే ముగ్గు పెడుతున్నా నేను.
ఆయన అయితే పాలు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. 2-3 రోజులు అవుతుంది కరెంట్ అసలు ఉంటలేదు కరెక్ట్గా, అందుకోసమే ఇక ఫ్రిడ్జ్ కూడా తొందరగానే వేసి పెడుతున్నాం మేమైతే. ఫస్ట్ బస్ వస్తుంది. జనాలందరూ ఇప్పుడు ఇప్పుడు లేస్తున్నారు అనమాట. పనులు లేకపోయేసరికి తొందరగా లేస్తలేరు. మాకు మాత్రం ఎప్పుడు పని ఉంటుంది కదా, అందుకోసమే లేవబడుతుంది. సండే తప్ప అన్ని రోజులు లేవబడుతుంది. ఇక పాప స్కూల్ బంద్ అయితేనే కొంచెం బెస్ట్, లేకుంటే ఏం లేదు, కొంచెం తొందరగా లేవకపోవచ్చు అంతే. ఇప్పుడు ఇప్పుడు లేస్తున్నారు. ఇక టైం 6:30 దగ్గరకు వస్తుంది కదా, 6:30
6:30 కాలే ఇంకా,
ఎంత అవుతుంది?
5:40 అవుతుంది.
అరే బాబు,
6:30 అయితే మొత్తం తెల్లారుతుంది.
చలి పెట్టడం వలన ఇంకా సప్పుడే వండుకుంటున్నారు.
లోపల లేచిన ఇక్కడ లేవాలి, అటు నుంచి అట్లా లేచిండ్రు. ఇంతసేపు అనుకో, ఇక్కడ కొద్దిగా ఉన్నారు.
పల్లీలు అయితే చట్నీ కోసం వేయించేస్తున్నా, వేయించి ఆల్రెడీ అయిపోయినాయి అనమాట. అన్నం కూడా ఉడికింది. ఇప్పుడైతే ఇక కర్రీ కోసం పాపకైతే ఇవన్నీ కట్ చేసుకుంటున్నా. ఇవేంటంటే గింజల కూర చేయడానికైతే కట్ చేసుకుంటున్నా, అనప గింజల కూర. ఇక దొరకాయి, ఎవరో ఇస్తే తప్ప ఇక మనం అడిగిన దొరకాయి అనమాట. అయిపోయినాయి ఆల్మోస్ట్, ఎడ్లు కూడా ఇడిచేసిండ్రు. సంక్రాంతి అయితే అవి సరే ఇక మొత్తం ఎడ్లు ఇడిచేస్తారనమాట మా సైడు. పత్తులు కూడా అయిపోయినాయి, కందులు పత్తులు కందులు కొట్టడం కూడా అయిపోయినాయి. మీ సైడు కందులు అంటే పల్లెటూర్లలో వాళ్ళు కొందరు ఉంటారు కదా, కందులు కొడతారో మిషన్ మీద పడతారు. మా దాంట్లో అయితే కొడతారనమాట కందులు. కందులు కొట్టడం కూడా అయిపోయింది. ఇక ఎట్లయితే ఇడ్చబెట్టేసిండ్రు. ముసలమ్మ అయితే కొన్ని అనప గింజలు ఒలిచి ఒలిచి ఆమె ఇచ్చింది అనమాట. ఆమె కొన్ని నాకు కొన్ని తీసుకొచ్చి ఇచ్చింది. నీకు ఒలవడానికి టైం దొరకదు కదా, అందుకోసమే నేనే ఒలుచుకొని తీసుకొచ్చాను అనమాట అని చెప్పేసి ఇచ్చిందనమాట. జ్వరం తగ్గిందా అని అడుగుతున్నారు. జ్వరం అయితే కొంచెం తగ్గింది. నిన్న కూడా ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళి అయితే సెలైన్ ఎక్కించుకొని వచ్చాను. గవర్నమెంట్ హాస్పిటల్ మా దగ్గర ఉంది కదా, అక్కడైతే బీపీ చెకప్ చేసి సెలైన్ ఎక్కించి వచ్చాను. సో చైత్ర బాబాని మా ఆయన ఎత్తుకొని తీసుకొస్తాను. చిన్న బాబానా ఈమె, జుట్టు చూడు చిందరు కదా. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. ఇప్పుడు లేచిన ఫ్రెండ్స్ అని నేను కూడా ఇంత ఉంటే అయిపోతుండే, ఇప్పుడు లేస్తుండే మరి డ్యాన్స్ చేస్తాను.
వదులు ఆమెని, నువ్వు పడతావు, నన్ను కూడా పట్టుమంటది అట్లా. చిన్నగా ఉన్నది ఏమైనా? ఆమె లేచిందా కృతిక? చిన్న మా కృతిక పాప లేవ్వలేదేమో. చైతు ఆమె లేవ్వలేదా?
అక్క ఏంటాను, అక్క ఎక్కడ?
లేచిందా? నువ్వు ఎట్లా లేపినావు వాడు వేడి చేసుకున్నావు?
ఏం లేపాలి.
మా కృతిక పాప కూడా లేచిందట. లేపితే అన్నమే అంటది, ముట్టుకుంటుంది. ఇవైతే కట్ చేసుకుంటున్నా. పాపకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట. నైట్కి చదివించాను, నైట్ అయితే ప్రిపేర్ అయింది. అయ్యో ఆయన అయితే పోయి ఆమెని తీసుకొస్తాను. కృతిక పాప రైస్ అయితే ఉడికింది, కర్రీ ఉడికితే అయిపోతుంది. ఇటు ఇడ్లీలు పెట్టేస్తే కర్రీ ఒక సైడ్, ఇడ్లీలు ఒక సైడ్ ఉడుకుతాయి. తర్వాత అయితే ఇక ఇది పట్టాల. కొంచెం చెయ్యి అయితే వాచినట్టు అయింది, కొంచెం పెయిన్ ఉంది కానీ ఇక చేయక తప్పదు. 2 డేస్ అయితే అమ్మ వచ్చి ఉండే, మా ఆయనకు కూడా ఇబ్బంది అవుతుందని ఇక నేనే మెల్లమెల్లగా చేసుకుంటున్నా. ఇలా అయితే కట్ చేసుకుంటున్నా మిరపకాయలు. లేచిందా చిన్న? లేచిందా అమ్మ? డాడీ అంటాను ఇక. మా ఆయన అయితే ఇక మంచిగా ఎత్తుకుంటాడు, రండి రండి అని. కర్రీ అయితే ఇక ప్రిపేర్ చేసుకుంటా ఇప్పుడు. మెల్లగా
మా వంట చేసాడు.
ముఖం కడుగు, అందరు ముఖాలు కడుగుంటారు. బ్రష్ వేసుకోమను ఆమెను.
తలుపు పెట్టు, లేకుంటే కోతులు వస్తాయి. మా సైడ్ కోతులు అది పరేషాన్ ఉన్నది. పొద్దున్న లేస్తేనే పరేషాన్. తలుపు తెరిచి ఉంచితే చాలు వచ్చి మొత్తం ఏమంటే అవి సామాన్లు చిందర వందర చేసేసి ఏముంటాయి తిని పారేసిపోతాయి. తినే ఉన్నా తినకపోయినా మొత్తం చిందర వందర చేసి అయితే పారేసిపోతాయి అన్నమాట. మా అయితే ఒక డజన్ అరటి పండ్లు అయితే తీసుకెళ్ళినవి కోతులు. అప్పటి నుంచి ఆ తలుపు పెట్టకుండా ఎటు బయటికి వెళ్ళాను నేనైతే. టిఫిన్ కోసం అయితే ఇడ్లీలు వేసేసిన, కూర కూడా తాలింపేసిన అనమాట. ఇదిగోండి గింజలు ఉడకాల.
అన్నం పెట్టుకున్నాను.
నేను చేస్తే మెచ్చరు, మెత్త కావాలని ఒకరు అంటారు, ఒకరేమో బడికి ఎట్లా తీసుకెళ్ళాలా అని ఒకరు అంటారు. మా ఆయనకేమో గింజలు అన్నం మెత్తగా రేషన్ బియ్యం వండమంటాడు. చైత్రబాబు ఏమో నేను ఎట్లా తీసుకెళ్ళాలో స్కూల్ కింద మెత్తడి అన్నం ఖరాబ్ అవుతుంది ఎండాకాలం అని ఆమె అంటది. నిన్న కొంచెం వేడి కూర పెట్టేసరికి మొత్తుకున్నది, మళ్ళీ నాకే భయం అయింది ఖరాబ్ అయిందేమో అని. ముఖం కడిగినావా?
ఎవరు మొక్కలకి అన్నీ కడిగిన.
కడిగిండ్రా ముఖాలు? ఇప్పుడు ఏం చేస్తాను అని అడుగుతుంది.
మేమైతే ముఖానికి కడిగేసి ఫ్రెష్ అయింది. ఇది అయితే ముఖం కడిగింది. హాయ్ చెప్పటా, హాయ్ చెప్పవా, చెప్పవా హాయ్.
బోళ్ళు కావాలట ఆమె, అమ్మ ఇంటికి
అమ్మ ఇంటికి పోయి బోల్ తీసుకొస్తావా?
బోళ్ళు తీసుకొస్తుందట. అది
నిన్నటి కొన్ని ఆడుకున్నట్టు ఉండే అవి తీసుకొస్తా అని చెప్తా ఉంది.
మా మరదలు తీసుకొచ్చింది జాతర నుంచి, అయితే అవి కావాలా అమ్మ ఇంటికి తీసుకెళ్ళాలి.
అమ్మ ఇంటికి తీసుకెళ్ళమంటుంది. స్నానం చేస్తా ఇక వాళ్ళు అంటే నువ్వు అయింది అయిపోయినట్టుగా నేను చట్నీ పట్టేస్తాను.
అయింది చట్నీ పడితే అయిపోయింది.
మనం పోయిదాం ఇక దుకాణంలో పోయిదాం నడు. దుకాణంలోకి వెళ్తాం మేము.
స్నానం అయితే చేపించేసిన పాపకి ఎప్పుడో దువ్వుతుంది, చలి పెడుతుంది పాప, వణుకుతుంది.
చలిపోయింది ఇప్పుడు కొద్దిగా ఉన్న చలిగా. స్నానం చేసి పోయితే చలి
గుండు చేద్దాం ఒకసారి.
చేయదు గట్టిగానే చెప్తాము. చేయాలి నేను స్నానం.
నువ్వు ఎంత వణుకుతావో అంత చలి వస్తుంది నీకు తెలుసా. చేయిపో.
7 అవుతుంది,
ఈమె తినే వరకు అన్నీ చేసారా బరాబర్ అవుతుంది.
8:30 అవుతుందా? అరే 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 అంత అనుకోలేదు బేటా.
చలి పెడుతుంది బాబా.
తాత రాలే కదా ఈరోజు ఇంకా.
ఎందుకు రాలే మరి?
ఏమైందో ఇది ఇటు ఏం కాదంతా వెనక పట్టుకుండు. ఏ చూప్
బాబా.
లేకుంటే ఏంది మరి, వణికితే ఇంకా చలి వస్తుంది తెలుసా. ఇట్లా చేస్తే ఎక్కువ వస్తుంది మరి.
పోయిన చలి పోతుంది బిడ్డ, అయిపోయింది ఇక. స్నానం చేసిన ఒక 2 నిమిషాలు అయితే మొత్తం పోతుంది.
బరాబర్ అది పందిరి అడ్డొస్తుంది ఎండ, అది వాళ్ళది. ఇడ్లీలు తీసి పాపకైతే ఇచ్చేసిన, తింటుంది ఆమె. కృతిక పాప అయితే బయట ఆడుకుంటుంది. మా ఆయన అయితే స్నానం చేస్తాడు. ఇప్పుడు తినంటే తిన అన్నది కృతిక పాప. చైతు అన్నం ఇయ్యాల మరి కొంచెం, అది తిన్నాక ఇస్తా సరేనా? బాగుందా ఇడ్లీ? మెల్లగా వేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీసిన అనమాట. తీసి రెండు ఇచ్చేసిన, రెండే ఎక్కువైతే కొంచెం అన్నం తింటుంది అంతే, అయిపోతుంది ఆమె తినడు. రెడీ అయితే చేసేసిన. టిఫిన్ బాక్స్ పెట్టేది ఉంది, అటు కొంచెం లోపలైతే ఊడ్చేది ఉందన్నమాట షాప్లో. ఊడ్చేసిన తర్వాత టిఫిన్ బాక్స్ పెడదామని అటైతే ఊడుస్తున్నా. తిను, నేను ఊడుస్తా సరేనా? ఆయన కూడా స్నానం చేసి అన్నం తింటాడు ఇంత పొద్దున్నే. ఎందుకంటే అన్నం తింటాడు, స్నానం అయితే చేస్తాడు కానీ అన్నం తినడు ఇంత పొద్దున్నే. మా ఇంటి పక్కన శిరీష అనే ఆమె అప్పుడు సంక్రాంతి అప్పుడు చూపెట్టిన కదా, నాకు కారపూస చేయడానికి హెల్ప్ చేసింది. ఆమె అయితే హాస్టల్లో ఉంటుంది, ఇంటర్ చదువుకుంటుంది. ఆమెకైతే ప్రోగ్రామ్ ఉందట. మా ఆయన అయితే ఇక వాళ్ళ డాడీ తోడు రమ్మన్నాడు. ఏం తీసుకెళ్ళి ఇవ్వడానికి చిన్న డ్రెస్ అట, కొన్ని డబ్బులట.
డ్రెస్ ఉంది.
డబ్బులు ఎక్కడ పార్టీలో ఇవ్వడానికి, ఫ్రెషర్స్ పార్టీ ఉన్నదేమో కదా,
పార్టీ ఫెస్టర్ కాదు తీసే ఫ్రెషర్ పార్టీ కదా.
ఫేర్వెల్ పార్టీనా? అయిపోయింది. సర్లేనా, అయిపోయింది.
బోలో చెప్పు.
పా ప్లేట్ పెట్టు. ఏమంటాను మళ్ళీ ఇయ్యాలా? తింటావా? ఇటు చూడు, హాయ్ చెప్పు మరి నువ్వు. నీళ్ళు మొత్తం గాడగిడ పారేసిండ్రు, అంగడి చింగడి చేసేసిండ్రు. ఇక మా ఆయన అయితే అన్నం తిని పోతారనమాట. నేనైతే స్నానం చేసేసిన. తాత కూడా వచ్చిండు, చాయ్ తాగుతాండు. మా కృతికి వెళ్ళి చైత్ర వెళ్ళి మాట్లాడుతుంది.
పాపాయి స్కూల్కి వెళ్తుంది. ఏమైంది? ఏం కావాలరా? ఏమంటే డబ్బా, ఏమంటే డబ్బా కావాలి నీకు? మమ్మీ స్కూల్కి పోతుంది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పవా? చెప్పవా? ఇగో ఇంకెవరు వెళ్ళలే, నలుగురు ఐదుగురు ఉన్నారు ఈరోజు.
మా వాడ తిడుతుంది మా పాపను. ఏమైంది బేటా? ఇడ్లీ తిన్నావా?
నేను చాయ్ తాగుతా, చాయ్ తాగుతా నేను.
తినదా ఇడ్లీ?
ఆగి డబ్బా ఆడట కొద్దిసేపు
ఏమాట పాడతావు? కోడి పిచ్చు ఆడను ఒకసారి. బాయ్ చైతు, అక్క బాయ్ చెప్పు. అక్క అనాలా, చైతు కాదు నువ్వు. ఎవరు? ఇంకెవరు రాలే? పేపర్ చదువుతావా? టైం కావాలి, ఇంక 10 నిమిషాలు ఉన్నాయి కానీ. బనానా తీసుకురావాలన్నా? నేను వెళ్తున్నా అయితే బనానా తీసుకురమ్మంటాను.
ముక్కు మొత్తం కారుతాంది, మళ్ళీ బనానా.
కొన్ని నీళ్ళు తీసుకురాపో. ఏడవకు నువ్వు, తొందర వస్తాను.
ABCD అంటాది. ABCD అని ఒకసారి.
నీకేం తీసుకురావాలా? బనానా?
సపోర్ట్.
నీకేం కావాలా?
సపోర్టా?
నీకేం కావాలా? అయ్యా అయ్యా అయ్యా, సపోటా కావాలనా? ఇంకా ఇంకా
నాకు స్ట్రాబెర్రీ కావాలి.
స్ట్రాబెర్రీ అట. నీకు స్ట్రాబెర్రీ, నీ కూడా.
ఇద్దరికి స్ట్రాబెర్రీ.
సరే, ఇద్దరు తీసుకొస్తా.
బనానా నాకు సపోటా, స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ
ఏమైంది బిడ్డ, ఏమైంది? నీళ్ళు తాగు, నీళ్ళు తీసుకొస్తా.
తీసుకోవాలా?
నాకు తీసుకొస్తాను మమ్మీ. తుమ్ముతా, నీళ్ళు ఆపి మీకు. మమ్మీ ఇస్తారు బేట, మమ్మీ ఇస్తారు. పెట్టు, తాగు, పెట్టు. ఇన్నిగనమా?
ఆమె తాగుతుంది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగుతుంది. స్కూల్కి వెళ్ళదా ఇక్కడ?
స్కూల్కి వెళ్తాను అక్క, స్కూల్కి వెళ్తాను. బడి ఆట ఇది బాయ్. ఖేలేవు ఖేలేవు బిడ్డ. ఆడే అక్క పోయి స్కూల్ పోయింది బేటా. ఏం ఆడుతుంది?
ఇక్కడ అవైలబుల్కి లోటంగికి లోటును అరే గట్టిగా పట్టుకుంటుంది.